Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన స్థలం పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవులెక్కలోంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. అయ్యా, మీ యొక్క కృప నిత్యం మా పట్ల చూపిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతలో మీరు చేసిన మేలును బట్టి నాయన, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. మా రాకపోకలను భద్రపరిచారు, అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. మీకు వందనాలు నాయన తండ్రి. అయ్యా నాయన తండ్రి, మీకు కృప నిత్యం మాతో ఉంచండి, ఉంచుతున్నందుకు మీకు వందనాలు అయ్యా. ఈరోజు అంతట్లో మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి నాయన, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. గొప్ప దేవుడు నాయన, మీకు స్తోత్రం నాయన తండ్రి. నాయన, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి. ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డల యెడల మీ కృప చూపించండి నాయన, మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన, మీ కృప చూపించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి నాయన. అయ్యా, ప్రార్థన అవసరం కోరి ఉన్న బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఎలాంటి పరిస్థితి అయినా బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన తండ్రి, మీకు కృప నిత్యం మాతో ఉంచండి నాయన తండ్రి. అయ్యా, మీరు మా కొరకు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాకముందు సంఘంలో నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఈ రాత్రికాల సమయంలో ప్రయాణం చేసే బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం అండి. వాళ్ళ యొక్క ప్రయాణం అంతట్లో తోడుగా ఉండి వాళ్ళు చేయవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. మరొకసారి నాయన తండ్రి, రోజంతా మమ్మల్ని కాపాడినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. రాత్రి సుఖమైన నిద్రను చురుకని మెలుకొని వేగం లెగిసి మమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైనను గాక. ఆమేన్.
దేవ రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.